ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని జిన్నారం ఎంపీపీ రవీందర్ గౌడ్ అన్నారు. మండల పరిధిలోని చెట్లపోతారం గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించిన రాఘవయ్య మంగళవారం పదవీ విరమణ పొందాడు. ఈ సందర్భంగా ఎంపీపీ రవీందర్ గౌడ్, మాజీ సర్పంచ్ ప్రకాశంచారితో పాటు ఉపాధ్యాయులు, నాయకులు, విద్యార్థులు రాఘవయ్య దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ రాఘవయ్య శేష జీవితం ప్రశాంతంగా కొనసాగాలని ఆకాంక్షించారు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దీపోతిర్జనార్దనః దీపం హరతు మే పాపం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే.
Ready sir, one second look sir, చూడండి సార్. సార్.
నుంచి అదేవిధంగా కాన్స్టిట్యుయెన్సీ నుంచి మన జిన్నారం మండలికి వివిధ గ్రామాలకి ట్రాన్స్ఫర్ మీద వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు welcome. మిగతా గ్రామాలకు వెళ్ళినటువంటి టీచర్లకు కూడా సెండ్ ఆఫ్ ఇస్తూ వారందరూ కూడా వాళ్ళ మంచి ఆయురారోగ్యాలతో నుండి ఏ విధంగా అయితే జిన్నారం మండల్లో అన్ని గ్రామాల్లో అన్ని స్కూల్లో ఏ విధంగా అయితే సర్వీస్ ఇచ్చారో అక్కడ కూడా అదే విధంగా సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ జిన్నారం మండలానికి వచ్చినటువంటి టీచర్లందరికీ కూడా welcome చెప్తూ మా యొక్క స్టూడెంట్స్ మంచిగా చూసుకొని మీరు మంచి సర్వీస్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే service to mankind is service to God, అదే service to children is service to God. కాబట్టి మీ పిల్లల్ని మన ఇంట్లో పిల్లలుగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద అందరిని కూడా తెలియజేస్తూ వారికి తెలిసినా తెలియకుండా వారికి మంచి విద్యను అభ్యసించి విద్యను ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అందరం కూడా అన్ని స్కూల్స్ లో, హై స్కూల్స్ లో కూడా డిజిటల్ క్లాస్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా సిస్టమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క రెండింటిని కూడా ఉపయోగంలోకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, మరియు ఈ రోజు రాఘవయ్య సార్ గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. ఎందుకంటే నేను సర్పంచ్ గా ఉన్నప్పుడు రాఘవయ్య సార్ గారు సలహా సూచనలు ఇస్తూ పిల్లల గురించి ఇంటింటికి తిరిగి ఏ విధంగా అయితే స్ట్రెంగ్త్ పెంచాలో గవర్నమెంట్ స్కూల్లో ఆ యొక్క స్ట్రెంగ్త్ పెంచే విధంగా ఆయన చర్య తీసుకో.
వారు ఉండేవారు. కాబట్టి.
కానీ ఇక్కడ ఈ ఉద్యోగ ప్రస్థానం విధంగా ఉంటే మేము ఒక మామూలు కుటుంబం నుంచి, అంటే ఒక సుదూర ప్రాంతం, ఒక పల్లెటూరు నుంచి అక్షర జ్ఞానం లేనటువంటి మా కుటుంబంలో మా అమ్మ నన్ను నేను 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోవడం జరిగింది. మా అమ్మ కష్టపడి నన్ను మెదక్ హాస్టల్, బీసీ హాస్టల్ వేసి నన్ను చదివించడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కూడా అదే విధంగా హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు 2 సంవత్సరాలు నన్ను భోజనం పెడుతూ చదివించడం జరిగింది 2 సంవత్సరాలు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత తిరిగి తారా గవర్నమెంట్ కాలేజ్, ఆడ బ్రహ్మాండమైనటువంటి ఆడ 3 సంవత్సరాలు చదువుకొని హైదరాబాద్ పోయి ఏదో ఉద్యోగం.